ఈరోజు ఆదోని ఆర్టీసీ బస్సు డిపోలో కొత్త బస్సుని ఆదోని నుంచి బెంగళూరుకు ప్రయాణం చేయడానికి వీలుగా కొత్త బస్సుని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఆదోని డిపోకి వచ్చినటువంటి సూపర్ ఎక్స్ప్రెస్ బస్సు ఇది. ఇది రోజు సాయంకాలం ఎనిమిది గంటలకు ఇక్కడ ఆదోని నుంచి బయలుదేరుతుంది. పొద్దున నాలుగున్నరకంతా బెంగళూరు చేరుకుంటుంది. ఆదోని ప్రజల సౌకర్యార్థం మధ్యలో ఎన్నో స్టేజీల్ని దృష్టిలో పెట్టుకొని మంచి కొత్త బస్సుని ఈరోజు మనం ప్రారంభించాం ప్రజల సేవ కోసం. ఇప్పటికే ఆదోని ఆర్టీసీ బస్సుల డిపోలో ఎనభై ఐదు బస్సులు ఉన్నాయి. వీటిల్ని వివిధ ప్రాంతాలకు తిప్పుతా ఉన్నాం. బస్సుల్ని రెగ్యులర్గా మెయింటైన్ చేయడానికి స్టాఫ్ తగినంత మంది మెయింటెనెన్స్ సంబంధించినటువంటి లేదా మెకానికల్కి సంబంధించిన స్టాఫ్ కూడా ఇక్కడ ఉన్నారు. కష్టపడి పని చేస్తూ ఉన్నారు. కాకపోతే ప్రజల అవసరాలకు తగ్గట్టుగా ఇంకా కొన్ని బస్సులు కావాలని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము కోరుతాం, ఆర్టీసీ మేనేజ్మెంట్ని కూడా కోరుతాం. వివిధ ప్రాంతాలకు ధీటుగా అంటే మంచి బస్సులతో పాటుగా మంచి కండిషన్లో ఉన్న బస్సులు ప్రతి గ్రామానికి తిప్పాలనే ఆలోచనలో ఉన్నాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మరిన్ని బస్సులు ఆర్టీసీ బస్సు ఆర్టీసీకి తీసుకొని వచ్చి ఆర్టీసీ బస్సు కానీ దాని సౌకర్యాలను కానీ ఇక్కడ ఉన్న ఆర్టీసీ డిపోలో ఉన్నటువంటి వసతులు కూడా కొన్ని ఇబ్బందులు నా దృష్టికి వచ్చినాయి. వీటన్నిటిని కూడా సరిచేసే ప్రయత్నం చేస్తాం. ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించడానికి ముందుంటామని తెలియజేస్తా ఉన్నాను.